ఓం శ్రీ గణేశ్వరాయ నమః. శ్రీమాన్ శివదః గోత్రభవస్య గోత్రోద్భవాయ శివగోత్రభవస్య యజమాననామధేయస్య భైరదేవ్ యాదవ్ నామధేయస్య లక్ష్మణ నామధేయస్య రాజకుమార్ నామధేయస్య గంగూ నామధేయస్య మల్లేష్ యాదవ్ నామధేయస్య హేమలత నామధేయస్య మౌనిక నామధేయస్య హర్ష యాదవ్ నామధేయస్య హయాన్ యాదవ్ నామధేయస్య విద్వాన్ యాదవ్ నామధేయస్య సహ కుటుంబానాం సహ బాంధవానాం సకలాక్షమా స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయువ విద్యారంగేన వృతరంగేన ఉద్యోగరంగేన వ్యాపారంగేన దినదినాభివృద్ధిరస్తో శ్రీమన్మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. సంపూర్ణానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తో. అదా భైరదేవ్ యాదవ్ గారి పుట్టిన సందర్భంగా పుష్పపూజాం చ కరిష్యమానః. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం పరమేశ్వరాయ నమః. ఓం వీరాయ నమః. ఓం వీరేంద్ర నమః. ఓం వీరాగ్రగణ్య నమః. ఓం శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. నానావిధ పరిమళపత్ర పుష్పపూజాం చ సమర్పయామి. ఓం వనస్పతిభ్యో నానాగంధైః సంయుతః అగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహీతాం శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. పరిమళ ధూపమాగ్రాపయామి, ఘంటానాదం శ్రావయామి, సాక్షాం దీపం సందర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయాంచ సమర్పయామి. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది ఆనందకర్పూర దివ్యమంగళ నీరాజనం సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర హర శివార్పణమస్తు.
అందరికీ నమస్కారం అండి. సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ఈ యొక్క అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి శ్రీ భైరదేవ్ యాదవ్ NRI గారి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి 150 మంది ఈ యొక్క కుటుంబ సభ్యులకి అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. మరి భైరదేవ్ యాదవ్ NRI గారు, మీరు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, సదా ఆ భగవంతుడు నిండు నూరేళ్లు ప్రసాదించాలని Matrudevobhava ఆశ్రమం తరపు నుంచి, అలాగే మరి ఈరోజు అన్నదానం చేస్తున్నటువంటి మరి అన్నదాతలు, అలాగే దేవ్ యాదవ్ గారికి ప్రత్యేకంగా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, వందల మంది ఆకలి తీరుస్తున్నటువంటి మరి వారి చెల్లి బావ అయినటువంటి మరి మాదం లక్షణ గారు, అలాగే రాజ్ కుమార్ గారు ఈ యొక్క అన్నదాన కార్యక్రమం చేస్తూ మరి భైరదేవ్ యాదవ్ గారికి ఒక గిఫ్ట్ అయితే ఇస్తా ఉన్నారు. మరి ఇంత మంచి కార్యక్రమం చేస్తూ 10 మంది కడుపు నింపాలనే ఒక గొప్ప సంకల్పంతో ఈరోజు లక్షణ గారు అలాగే రాజ్ కుమార్ గారు ఈ యొక్క కార్యక్రమం చేస్తున్నందుకు వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి భైరదేవ్ యాదవ్ గారికి మరి వారి యొక్క కుటుంబ సభ్యులైనటువంటి మరి తల్లిదండ్రులు: బైరా గంగు గారు, అలాగే అన్నయ్య వదిన: మల్లేష్ యాదవ్ గారు, హేమలత గారు, అలాగే భార్య: మౌనిక గారు, అలాగే కుమారులు: హర్ష యాదవ్ గారు, హయాన్ యాదవ్ గారు, విద్వాన్ యాదవ్ గారు మరియు కుటుంబ సభ్యులందరూ కూడా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నారు. అలాగే మరి భైరదేవ్ యాదవ్ గారి తండ్రి గారైనటువంటి కీర్తిశేషులు బైరా మల్లయ్య గారికి మరి ఆ భగవంతుడు ఆత్మ శాంతించే విధంగా మరి ఆ భగవంతుని కోరుకుంటూ, మరి ఈ రోజు ఇంత మంచి కార్యక్రమం చేస్తూ 10 మందికి ఆదర్శంగా నిలుస్తున్నటువంటి మరి ఈ యొక్క కుటుంబ సభ్యులందరికీ కూడా మరొక్కసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఇంకా ఎవరైనా ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయాలనుకుంటే మాతృదేవోభవ ఆశ్రమాన్ని సంప్రదించి మీ పుట్టినరోజులు, పెళ్లి రోజులు, మరేదైనా కార్యక్రమాలు ఉన్నప్పుడు ఇక్కడ జరుపుకొని ఈ యొక్క అభాగ్యుల ఆకలి తీరుస్తారని తెలియజేసుకుంటూ మీ మాతృదేవోభవ అనాథాశ్రమం.